తక్కువ పెట్టు కొంచెం. Hi friends, good evening, welcome to my live. Gauri hi, Anjali hi అండి, good evening, welcome to my live. ఎలా ఉన్నారు గౌరీ? బాగున్నావా? ఓకే, బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు Gauri? Hi friends, good evening, welcome to my live. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నావు? సూపర్గా ఉన్నావా? వావ్. టీ తాగారా? Hi friends, good evening, welcome to my live. అందరైతే లైవ్లోకి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. ఏంటి ఈ మధ్య లైవ్ పెట్టట్లేదు? లైవ్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే, అందుకోసమని లైవ్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. మా నాన్నగారు అయితే చనిపోయాడు, ఇంకా అలా లైవ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. పోయిన వారం అయిపోయాయి అనుకుంటా కదా. ఇంటికాడ బోనాలు అయిపోయాయా? బోనాలు అయితే ఈ సండేనే, నిన్ననే అయినవి బోనాలు. ఇంకా మేమైతే బోనాలు అయితే ఏమీ జరుపుకోలేదు. పోయిన వారం సికింద్రాబాద్ బోనాలు. Okay okay.
ఓకే, నువ్వు ఉండేది సికింద్రాబాదే కదా? సికింద్రాబాద్లోనే, కానీ ఇంకా వేరే చోట. పోయిన వారం సికింద్రాబాద్ బోనాలు, ఇంకా హైదరాబాద్ మొత్తం అయితే నిన్న. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఉండేది హైదరాబాద్లోనే, గౌరీ గారు ఉండేది హైదరాబాద్లో అంట. ఓకే ఓకే, మేము కూడా ఉండేది హైదరాబాద్లోనే అండి శంకర్ గారు. సికింద్రాబాద్ అని తెలుసు కదా. మల్కాజ్గిరిలో. ఓకే ఓకే, మల్కాజ్గిరి. మల్కాజ్గిరిలో ఒకటి హాస్పిటల్ అయితే ఉంటుంది, సాయిబాబా సన్నిధి అని. అక్కడైతే ట్రీట్మెంట్ అయితే ఇప్పుడు ప్రైవేట్లో తక్కువ ఉంటే, ప్రైవేట్లో ఎంత అమౌంట్ ఉంటుందో ఇక్కడైతే తక్కువ అమౌంట్ ఉంటుంది. అవును కదా గౌరీ గారు, మల్కాజ్గిరిలోని. అవును అవునంట, అది ట్రస్టెడ్ అంట.
ఏ అభి, అయినా వద్దులే.
గౌరీ, నువ్వు మల్కాజ్గిరి దగ్గరలో ఉంటావని తెలుసు.
ఇగో నువ్వు
అంటే సికింద్రాబాద్కి మల్కాజ్గిరికి అయితే కొంచెం దగ్గరలోనే ఉంటుంది.
ఫ్యాన్ తీసుకొని తీసుకో. ఇంట్లో ఇది ఉంది. నెంబర్ 1 ఇది నాది.
ఇక్కడ నేను కూడా ఒకసారి అయితే ట్రీట్మెంట్ చేపించుకున్నాను అక్కడ. జానీ షేక్ హాయ్ హాయ్ అండి, good evening, welcome to my live.
Daddy, daddy.
Good evening friends, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి కదా. అల్లరి చేయొద్దు. అభి.
తీసుకుంటే ఏమైతుంది మళ్ళీ ఇయ్యడా?
టీ తాగారా ఫ్రెండ్స్?
కొట్లాడుకోండి ఇద్దరు, కొట్టుకోండి రా.
అల్లరి చేయొద్దు.
ఏయ్! నువ్వు ఆడుకుంటున్నావు కదా ఆల్రెడీ.
ఇచ్చేయమ్మా అభి.
అమ్మాయి పంచాయతీలో.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో అయితే కలుద్దాం friends. Hi friends, good evening, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతే కనుక కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye, good night. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో అయితే కలుద్దాం. లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా, లైక్ అయినా చేయొచ్చు కదా.
నీ కాడే నీ కోడి. ఈ కాడు.
ఓకేనా? Bye friends, good night, good night.